హాయ్ అండి, welcome back to my channel Vasudha works. ఇగోండి, ఇక్కడ మీకు నేను సొరకాయ సూప్ ఎట్లా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. పాన్ పెట్టుకొని two and half tablespoon oil వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కర్రీ పోపులన్నీ వేయాలండి. అండ్ వెల్లుల్లిపాయ వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. వెల్లుల్లిపాయ వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక టూ అండ్ కరివేపాకు వేసి రోస్ట్ చేసుకున్నానండి. లైట్గా రోస్ట్ అవ్వాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్లేమ్ని. తరువాత పెద్దవైతే ఒక ఆనియన్ సరిపోతుంది, చిన్నవైతే టూ ఆనియన్స్ అండి. ఇలా స్లైసెస్లో చేసుకొని వేసుకున్నానండి. ఆనియన్స్ లైట్గా రోస్ట్ అయిన తర్వాత సొరకాయ పీసెస్ అయితే వేసానండి. ఇగోండి, ఇలా సొరకాయ పీసెస్ వాడిన తర్వాత వాటిని కూడా కలుపుకుంటున్నాను మాడిపోకుండా. అండ్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను, ఎందుకంటే కొంచెం దగ్గరగా మగ్గుతాయండి సాల్ట్ వేస్తే. ఇలా మూత పెట్టి టూ మినిట్స్ తర్వాత మరలా మూత ఓపెన్ చేసి చూసానండి. మరలా ఒకసారి కలుపుకొని మరలా మూత పెట్టుకున్నాను. ఇగోండి, రోస్ట్ అయిందో లేదో చెక్ చేసుకుంటున్నానండి. చెక్ చేసుకోవాలండి, హై ఫ్లేమ్ అయితే పెట్టొద్దు. ఇగోండి, సొరకాయ లైట్గా రోస్ట్ అయింది. తర్వాత టమాటో వేసుకున్నానండి. పెద్ద టమాటో అయితే ఒకటి తీసుకున్నానండి నేనైతే, చిన్నవైతే ఒక టూ తీసుకుంటే సరిపోతుంది. ఇగోండి, ఉడికిందో లేదో సొరకాయ చెక్ చేసుకున్నాను. ఉడికిన తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకున్నానండి. ఫస్ట్ ఇలా వాటర్ వేసుకున్న తర్వాత అయినా పసుపు కారాన్ని యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే రోస్ట్ అవుతున్నప్పుడైనా పసుపు కారాన్ని యాడ్ చేసుకోవచ్చు అండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి. తర్వాత మే మేతి ఆకు వేసానండి కొంచెం. అవన్నీ అయిన తర్వాత ఈలోగా రోస్ట్ అవుతున్నాయండి. ఇంకా చింతపండు మగ్గు అయితే రెడీ చేసుకున్నాను. రెండు చింతపట్లు వేసుకొని నానబెట్టుకున్నాను టూ మినిట్స్. తర్వాత ఇగోండి చింతపండు మగ్గు అయితే అందులో వేసేసుకున్నాను. ఇగోండి, నేను తీసుకున్న ఈ బౌల్తో అయితే టూ బౌల్స్ ఆఫ్ వాటర్ అయితే వేసానండి అందులో. మీకు ఎంత రసం కావాలనుకుంటే అంతండి, పులుపుకు తగ్గట్టుగా వేసుకోండి వాటర్ అయితే. ఇగోండి, నేనైతే వాటర్ వేసేసుకున్నాను, నాకు సరిపడంత రసం అయితే పెట్టుకున్నానండి. నా ఛానల్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇగోండి, అది అవతల మరుగుతుందండి, మూత పెట్టేశాను. తర్వాత ఇక్కడ ఏంటంటే లాజిక్ అండి, శనగపిండి అండి. One and half tablespoon శనగపిండి తీసుకొని కలిపి ప్రక్కన పెట్టుకున్నానండి. శనగపిండి మనం ఇలా మరుగుతున్న రసంలో వేస్తే చిక్కదనం వచ్చి టేస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇగోండి, పులుసులకి ఎప్పుడైనా సరే చిన్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి.
కొంచెం బెల్లం అయితే తీసుకున్నానండి ఇందులోన. అండ్ సాల్ట్ ఒకసారి చెక్ చేసుకున్నాను సరిపోయిందా లేదా అని. సాల్ట్ సరిపోయిందండి. ఇగోండి ఇప్పుడు ఇలా మరుగుతుంది కదా, మరిగిన దాంట్లో చిటికెడు బెల్లం అంటే కొంచెం బెల్లం వేసుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లం అయితే వేసుకున్నాను. ఇగోండి బెల్లం వేసిన తర్వాత ఒక పొంగు పొంగాలండి. తర్వాత కలిపి పెట్టుకున్న ఈ శనగపిండిని అయితే వేసానండి అందులో. ఇగోండి శనగపిండి వేసిన తర్వాత కొంచెం చిక్కదనం వస్తుంది. ఒకసారి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని ఒక పొంగు పొంగునివ్వాలండి. ఇలాగా ఇలా ఒక పొంగు పొంగిన తర్వాత ఒకసారి చూసుకోండి చిక్కదనాన్ని. మన ఎంత చిక్కదనం కావాలంటే దాన్ని బట్టి ఇంకా దించుకోవాలండి, సర్వ్ చేసుకోవాలి. ఇగోండి అంతే, టేస్టీ టేస్టీ సొరకాయ సూప్ రెడీ. చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.